గుప్పెడంత మనసు సీరియల్ కూడా మీకు మంచి రికగ్నైజేషన్ కదా!
మంచి పేరొచ్చింది అది కూడా. అవును.
యాహ్!
హీరోయిన్‌కి సిస్టర్‌గా చేశాను అందులో.
నియర్లీ ఎన్ని సీరియల్స్ చేశారండి మీరు?
మేబీ ఒక 15, 16 సీరియల్స్ చేసినట్టున్నానండి.
ఓకే.
మధ్యలో నేను తీసుకోవడమే లీవ్స్ ఒక 4, 1 ఇయర్ ఒకసారి, 2 ఇయర్స్ ఒకసారి, 3 ఇయర్స్ ఒకసారి గ్యాప్స్ తీసుకున్నాక కూడా నేను 15, 16 సీరియల్స్ చేశాను.
వావ్! అన్ని గ్యాప్స్ తీసుకున్నా కానీ మీకు మంచి ఫాల్.
ఆ! అంటే ఒక్కొక్కసారి 2, 3 serials at a time చేసేవాళ్ళం కదా!
అవును.
అప్పట్లో.
హ్మ్.
సో, అట్లా.
బట్ రియల్లీ మరి సీరియల్స్ ఏనా, మూవీస్ ఏం ట్రై చేయలేదా మీరు?
చేయలేదండి. అంటే పాప చిన్నగుండింది. ఆడిషన్స్ అవన్నీ వెళ్ళటము.
హ్మ్.
ఆ ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడికొచ్చి ఆడిషన్స్ అటెండ్ అవ్వడం అండ్ ఏమో మరి ఆ కల్చర్ నేను అలవాటు పడతానో లేదో టైమింగ్స్ అవన్నిటి. కానీ సీరియల్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
అందులోనే అలవాటు పడిపోయి అందులోనే చేస్తున్నా.
హ్మ్.
అట్లా.
అంటే బేసిక్‌గా ఏంటంటే మీరు చూడ్డానికి బావున్నారు. ఆటోమేటిక్‌గా మీకు ఆఫర్స్ వస్తాయి కదా సీరియల్స్.
వచ్చేవి. కానీ ఎందుకో నాకు నచ్చలేదు. అంటే సరిగ్గా అప్రోచ్ నచ్చలేదు. నాకేమో మరి తెలీదు. నేను బిగినింగ్‌లోనే వద్దు అని ఊరుకున్నానింకా.
హ్మ్. హ్మ్.
ఓ అడ్జస్ట్ కానేమో అని నాకు నేను ఫిక్స్ అయిపోయాను.
Because ఇంకొకటి ఏంటంటే సీరియల్‌లో చాలా మంది ఆర్టిస్టులు మాకు చెప్పేది ఏ సిట్యుయేషన్‌లో అయినా ఇప్పుడు మనుషులు పోయినా గానీ, మనం పోతున్నామన్నా గానీ ఆ రోజు డేట్ ఉంది అంటే రావాలి అంటారు.
ఆ!
ఇది నిజమేనా?
అది అవునండి.
అవునా?
జ్వరం వచ్చినా, ఏమొచ్చినా, ఎంత సివియర్ కండిషన్ వచ్చినా 1, 2 రోజులు వదులుతారు తప్ప మళ్ళీ షూటింగ్ రావాల్సిందే.
ఆ!
హ్మ్.
చాలా మంది పాపులర్ ఆర్టిస్ట్.
డ్రిప్స్ ఎక్కించుకున్నా కూడా డ్రిప్స్ అయిపోయినాయా? వచ్చేసేయండి మేము ఇక్కడే ఎక్కిస్తాం. చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉన్నాయి అనేవి. అట్లా కూడా వర్క్ చేశాను నేను.
అమ్మో!
ఆ!
ఆ!
ఆ సీన్ ఉంది. ఆ సీన్‌లో ఆ కంటెంట్‌లో మీరున్నారు. దాని ఇంపార్టెన్స్ ఉంది. తప్పదు అనంటే క్యాన్సిల్ చేసుకునే సిట్యుయేషన్ ఉండదు.
హ్మ్.
డైలీ సీరియల్స్ ఎపిసోడ్ వెళ్ళిపోవాలి. వాళ్ళకి ఆప్షన్ ఉండదు. వాళ్ళని అనుకోవడానికి ఏం లేదు. వాళ్ళకి ఆప్షన్ ఉండదు. అంటే వేరే ఆర్టిస్ట్‌ని పెట్టడానికి రీప్లేసింగ్ ఉండవు కొన్ని క్యారెక్టర్స్. మెయిన్ క్యారెక్టర్స్ ఉంటాం.
హ్మ్.
వాళ్ళు రావాల్సిందే పాపం.
ఓకే.
హ్మ్. ఇంకా హీరో, హీరోయిన్ అయితే ఇంక చెప్పనే వద్దు.
అబ్బా! హ్మ్.
దేవుడి దయ వల్ల వాళ్ళు ఎప్పుడు హెల్తీగా ఉండాలని మొక్కుకోవాలి.
ఆ!
<chuckles> ఏ చిన్న హెల్త్ ఇష్యూ ఉన్నా పాపం వాళ్ళకసలు ఏది ఉండదు.
నిజంగా పాపం కదా!
వాళ్ళు ఏదున్నా కూడా వచ్చి ఇక్కడే ఆ!
మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడినా.
జ్వరమున్నా, ఏమున్నా, డ్రిప్స్ ఏమున్నా ఎక్కించుకున్నా ఇక్కడే యాంటీబయోటిక్స్ ఏసుకోవాలి. ఇక్కడే ఏదన్నా మేజర్ ప్రాబ్లమ్ ఉంటే తప్ప ఒక 10 రోజులు వదులుతారు తప్ప లేకపోతే లేదు.
అందుకేననుకుంటా వాళ్ళ హెల్త్ అని అంత కాపాడుకుంటూ వస్తారు.
కాపాడుకుంటేనే బెటరు ఉండాలి గూడా.
అనుకుంటాం ఎందుకు చూసి చూసి తింటారు ఫుడ్‌ని కూడా.
మాకంటే కన్నా కొంచెం ఆప్షన్ కొంచెం రీప్లేస్ అంటే చేంజెస్ చేయడానికి, కొంచెం పోస్ట్‌పోన్ చేయడానికి క్యారెక్టర్ సర్లే ఈ 2, 3 ఎపిసోడ్‌లు అవాయిడ్ చేద్దాం అన్నట్టు. హీరో, హీరోయిన్ పాపం అట్లా ఉండదండి.
బట్ ఈ విషయాన్ని బట్టి నాకేమర్థమైందంటే ఏదేమైనా గానీ సీరియల్స్ చేయడం వల్ల హెల్త్ కాన్షియస్ పెరుగుతది.
అయితే పెరుగుతది.
<laughs> హెల్త్ కాన్షియస్ పెరుగుతది.
మేము ఫిక్స్ అవుతామా ఎంత హెల్త్ బాలేకపోయినా, ఏ పర్సనల్ ఇష్యూస్ ఉన్నా వీళ్ళైతే వదలరు.
చచ్చిన మేము చెప్పడమే తప్ప వాళ్ళు వదిలేది ఉండదు. సో మేమే ఫిక్స్ అయిపోతాం.
స్ట్రెస్ లెవెల్స్ ఉండి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చింది, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చినాయి, ఇలాంటివన్నీ ఉన్నా కానీ మేకప్ వేసుకొని వచ్చి కూర్చోవాలంటారు కానీ 2 రోజులు రెస్ట్ తీసుకోమని మాత్రం ఎవరు చెప్పరు మనకి.
ఆ ఆప్షన్ కూడా లేదు.
ఓకే, సో
కావాలంటే పర్మనెంట్ గా మీరు హ్యాపీగా వర్క్ ఆపేసి ఇంట్లో కూర్చోండి, ప్రాబ్లం లేదంటారు తప్ప ఒకసారి వర్క్ ఒప్పుకొని అగ్రిమెంట్స్ రాసాక ఇలాంటి అన్ని ఆప్షన్స్ అవన్నీ పెట్టద్దు ఇంకా.
మరి ఫ్యామిలీ ఫంక్షన్స్ కి హస్బెండ్ తో కలిపి ఏదైనా ట్రిప్స్ కి వెళ్ళాలి అంటే
ముందు నుంచి చెప్పాలి. లేదు అంటే మనకి వాళ్ళ వీక్స్ కానివి రోజులు టూర్స్ అట్లా అంటున్నారు కదా, టూర్స్ ఎటైనా వెళ్ళాలన్నా వాళ్ళ వీక్స్ కాని వీక్స్ లో ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మా 2-4 1-3లో ప్లాన్ చేసుకొని వెళ్ళండి మేడం మన వీక్ లో.
ఆ 1-3లో ఇంకో సీరియల్ ఉంటది కదా మీకు.
అట్లా వాళ్ళని అడ్జస్ట్ చేసుకోమనాలి. అట్లా ఉన్న వాళ్ళు కొంచెం వెళ్ళడం కష్టమే. ఆ గ్యాప్ లో
2 సీరియల్స్ చేసే వాళ్ళు ఒకళ్ళేమో 1-3లో చేస్తారు, ఒకళ్ళేమో 2-4లో చేస్తారు. అసలు ఇంకా గ్యాప్ ఎక్కడి నుంచి ఉంటది?
ఉండదు. సో వాళ్ళు వీళ్ళు అడిగి ఒప్పుకొని సరే వెళ్ళండి ముందు వర్క్ చేసుకుంటాము అని కొంతమంది పాపం హెల్ప్ చేస్తారు, అట్లా వెళ్ళొచ్చు. లేదు అంటే ఇంకా అంతే, ఎటు వెళ్ళేది లేదు. ఇంకా
సీరియల్ ఆర్టిస్టులు దేవుళ్ళండి పాప. రెమ్యూనరేషన్స్ తక్కువ ఉండి రికగ్నైజేషన్ రావట్లేదు కానీ సరిగ్గా కావాల్సినంత. నిజానికి ఇంత కష్టం అంటే నిజంగా కష్టమే. ఇప్పుడు మూవీస్ లో అయినా కానీ కాస్తలో కాస్త బ్రేక్ దొరుకుతుంది.
అవును.
అండ్ ప్యాకప్ ఏదేమైనా 6 కల్లా ప్యాకప్ చేస్తారు, ఎంత పెద్ద మూవీ అయినా కానీ టైం టు టైం ఉంటుంది. పాపం వాళ్ళు మంచిగా ఫ్రీడమ్ ఇస్తారు ఆర్టిస్ట్.
టైమింగ్ కూడా ఉండదు. మేము వచ్చామంటే వెళ్ళే టైం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
అవును, రావడం వరకే టైమింగ్, వెళ్ళడానికి టైమింగ్ లేదు.
ఇన్కమింగ్ ఒకటే, అవుట్ గోయింగ్ మాకే తెలియదు మేము ఎప్పుడు వెళ్తాం ఇంటికి.
రైట్. మీరు సీరియల్స్ లోకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఇండస్ట్రీ గురించి మీకు చేదు అనుభవాలు ఏమైనా ఉన్నాయా? అబ్బా ఎందుకు వచ్చానో, రాకుండా ఉండాల్సింది, వెళ్ళిపోవాలి అనిపించిందా ఎప్పుడైనా?
ఎప్పుడు అనిపిస్తూ ఉంటుందండి. ఇట్లా ఈ మధ్య ఇవన్నీ టైమింగ్స్ చూసి, ఇవన్నీ మిగతా వాళ్ళని మా ఫ్రెండ్స్ అందరినీ చూసి వీళ్ళందరూ మంచి టైమింగ్స్ లో వర్క్ చేస్తున్నారు, మనకు కూడా ఇట్లా ఉంటే
మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు,
టైమింగ్ కి పేమెంట్స్ వస్తుంటాయి వీళ్ళందరికీ, అరే మనకే ఇట్లా రావట్లేదు.
ఎంబీఏ చేశారు మీరు,
ఎంబీఏ చేసాము, మాస్టర్స్ డాన్స్ లో మాస్టర్స్ ఉంది, ఏం చేస్తున్నాం మనం అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు, ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఒకసారి మనకి అది అలవాటు అయిపోయి, ఆ వర్క్ అలవాటు అయిపోయి ప్యాషనేట్ గా అయిపోతాము. మళ్ళీ ఆఫర్ రాగానే అరే చేద్దాంలే, ఇన్ని రోజులు ఇన్ని ఇయర్స్ మనం అందులో వర్క్
ఏ సీరియల్ ఆ సీరియల్ అనుకుంటారేమో, ఇంక ఈ సీరియల్ తో ఆపేసేద్దాము, నాకెంట్లే నా 10 మంది పిల్లలకి డాన్స్ నేర్పించుకున్నా ఈ రెమ్యునరేషన్ వచ్చేస్తుంది మీకు.
సేమ్ అదే అంటారు మా హస్బెండ్, ఇంత ఆర్ట్ పెట్టుకొని ఇంత టాలెంట్ పెట్టుకొని ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకొని వర్క్ చేస్తావు అంటారు. కానీ మళ్ళీ ప్రాజెక్ట్ రాగానే మళ్ళీ మెల్ట్ అయిపోతాం.
అంటే ఆ బ్లడ్ లో ఎలా అయిపోయి ఉంటదంటే మనం ఆర్టిస్టులం, మనం చచ్చే వరకు యాక్టింగే చేయాలి
చేయాలేమో అన్నట్టుగా. అదే ఇంకా ఆ ట్రోమా నుంచి అయినా బయటికి రావాలి, లేకపోతే ఈ వర్క్ స్ట్రెస్ తీసుకోవడానికి రెడీగా ఉండాలి.
సో అలా అనిపించినా కానీ మొత్తానికి యాక్టింగ్ మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటారు.
అయితే నేను ఇందాక లోపల చూసాను, అందరు కూర్చొని చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళు కదా, ఎంతైనా చిన్న గాసిప్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి. Not only in this serial, ఎక్కడైనా కానీ ఆడవాళ్ళ నేచరే అది. అందులో నేను కూడా ఉంటాను, అందులో
అసలు మనం ముందే గాసిప్స్ అంటే అట్రాక్ట్
అట్రాక్ట్ అయిపోతూ ఉంటాము. అఫ్ కోర్స్ మనం ఇందాక తినే కొంతసేపట్లో కూడా చాలానే మాట్లాడేసేసుకున్నాం. మనందరికి ఈ రోజు పరిచయం అయినా కానీ కలిసిపోయాము.
అవునవును.
మేబీ ఏదో పాజిటివ్ వైబ్ ఉన్నట్టుంది ఇక్కడ. బట్ ఎనీవేస్, అయితే ఎప్పుడైనా మీలో మీకు పోటీ ఉంటుందా?
ఈ ప్రాజెక్ట్ వర్క్ అంటున్నారా?
ఈ ప్రాజెక్ట్ అనే కాదు, ఆర్టిస్టులలో ఇప్పుడు మీరందరూ సరే ఈ ప్రాజెక్టే అనుకుందాము, మీరందరూ చాలా క్లోజ్ గా ఉన్నారు, కానీ మీలో మీకు ఎప్పుడైనా పోటీ ఉంటుందా?
అదే ఇందులో ఏం లేదండి. పాపం వీళ్ళందరూ చాలా కామ్. పాపం చూడ్డానికి నెగిటివ్ క్యారెక్టర్స్ వేస్తున్నారు అందరు, కానీ కొంచెం అంటే డిపార్ట్మెంట్ మీద దాని మీద అప్పుడప్పుడు కోప్పడతారు అంతే తప్ప పాపం రియల్ గా అయితే అందరు సాఫ్ట్. కొంచెం లేట్ అయినా అదైనా అనుకుంటాం తప్ప మళ్ళీ మళ్ళీ వాళ్ళని అడగలేము. సో మాకు కూడా పెద్దగా అంటే బాగా క్లోజ్ అయిపోయాం కదా, పెద్ద గాసిప్ చేసుకోవడానికి లేదు. మేము ఇంకా వేరే వాళ్ళ మీద గాసిప్ చేసుకుంటాం తప్ప యాజ్ యూజువల్ మీరు అన్నట్టు. సో మాలో మాకైతే ఇప్పటిదాకా ఏమీ లేవు. అందరం చక్కగా ఫ్రెండ్లీగానే ఉంటున్నాం.
సో హ్యాపీలీ మూవింగ్ అనమాట. రియల్లీ అండి, వండర్ఫుల్. అంటే kalavarikodallu Kanaka Mahalakshmi serial యాక్చువల్గా జీ తెలుగులో ఏదైతే టెలికాస్ట్ అవుతుందో మంచి రేటింగ్తో చాలా బాగుంది.
అవునవును.
And at the same time ఇక్కడ ఆర్టిస్టులు కూడా నేను ఇప్పటికి మార్నింగ్ నుంచి మీ అందరితో కలిసి ఉంటున్నాను కదా, సో అందరు కూడా చాలా ఫ్రెండ్లీ. అంటే తక్కువ టైంలో ఇంత మంచి, అంటే అందరూ కూడా చాలా క్లోజ్ గా అయిపోయారంటే నాకు ఈ సీరియల్ సెట్ లోనే అనుకుంటా. రియల్లీ కలిసి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము, తింటున్నాము, ఏదో ఒకటి గాసిప్ చేసుకుంటున్నాము.
అట్లా ఉంటే చాలండి, గొడవలు ఏమీ లేకుండా.
Yeah, happy.
లేకపోతే ఒక దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు డైలీ ఫేస్ చేయాలి అంటే ఏదో ఒకటి లోపల ఆలోచన ఉందంటే వర్క్ చేయలేము, మళ్ళీ సీన్స్ లో అంత బాగా రావు. సో వీళ్ళందరూ బాగున్నారు కాబట్టి అది ప్రాజెక్ట్ బాగా వెళ్తుంది లక్కీగా.
<laughs> రియల్లీ అండి, really wonderful and I wish you all the best అండి. ఆల్మోస్ట్ 15 సీరియల్స్ కంప్లీట్ చేశారు, దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైన నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. అఫ్ కోర్స్ అప్పుడప్పుడు బ్రేక్స్ తీసుకుంటున్నారు, కాకపోతే నిజంగానే ముందు ముందు చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. <laughs> డెఫినెట్ గా మంచి రికగ్నైజేషన్. ఆఫ్ కోర్స్ ఇప్పటికే మీకు మంచి రికగ్నైజేషన్ ఉంటుంది, బయటికి వెళ్తే ఎవరైనా గుర్తుపట్టే పర్సన్ మీరు. సో ముందు ముందు ఈ రికగ్నైజేషన్ అనేది చాలా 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 ఎక్కువ అవ్వాలి, రెమ్యూనరేషన్ కూడా అంతకంటే ఎక్కువ అవ్వాలి అని చెప్పేసి నేను మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.